హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మే 10 శుక్రవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. తిథి విదియ ఉదయం 5:45 వరకు. తదుపరి తదియ తెల్లవారుజామున 4:55 వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం రోహిణి మధ్యాహ్నం 12:35 వరకు. యోగం అతిగండం మధ్యాహ్నం 2:03 వరకు. కరణం కౌలువ ఉదయం 5:45 వరకు. తదుపరి తైతుల సాయంత్రం 5:20 వరకు. ఆ తదుపరి గరజి తెల్లవారుజామున 4:55 వరకు. వర్జ్యం ఉదయం 6:19 వరకు. మరలా సాయంత్రం 6:10 నుండి 7:45 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:06 నుండి 8:57 వరకు. మరలా మధ్యాహ్నం 12:20 నుండి 1:11 వరకు. అమృతకాలం ఉదయం 9:27 నుండి 11:01 వరకు. మరలా తెల్లవారుజామున 3:43 నుండి 5:19 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం 5:34, సూర్యాస్తమయం 6:17. ఈరోజు అక్షయ తృతీయ. అందరికీ ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈరోజు సింహాచల చందనోత్సవం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.